హాయ్ అండి అందరికీ. ఫస్ట్ పార్ట్లో నేను ఫ్రంట్ బ్యాక్ ఎలా జాయిన్ చేసుకోవాలో, లైనింగ్ ఎలా కతుక్కోవాలో చూపించాను కదండి. ఇది సెకండ్ పార్ట్ కింద పెట్టాను. ఇదేంటంటే మనకి హ్యాండ్స్ ఎలాగ సింపుల్గా లోడింగ్ చేసుకునే విధానం మీకు చూపిస్తానండి. ఇవి కూడా మనకి హెమ్మింగ్ లేకుండా చేసుకోవచ్చు. ఏంటంటే బార్డర్ వచ్చిన వాటికి మనం ఇలా లోడింగ్ చేసుకోవచ్చు. పైకి పెట్టుకోండి, ఒరిజినల్ క్లాత్ పైకి పెట్టుకుని పైన లైనింగ్ పెట్టుకోండి. హ్యాండ్స్ కూడా మనకి ఆపోజిట్లో చూసుకోండి, అది ఇది కలిపినప్పుడు రెండు హ్యాండ్స్ ఫ్రంట్కి ఏదో బ్యాక్కి ఏదో చూసుకుని ఎదురు బెదురు పెట్టుకుని కుట్టుకోండి. ఇలాగా వన్ సైడ్ చివరిని ఒక పాదం ఇంచులో మనకి కుట్టు వేసుకోండి. ఖర్చు ఎంత అయితే వదులుకున్నామో ఆ ఖర్చు వేసేసుకోండి. అది ఫ్రంట్, ఇది ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ ఎదురెదురుగా పెట్టుకుని కుట్టు వేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఒక హ్యాండ్ అయ్యి ఒక హ్యాండ్ కుట్టితే మాత్రం అస్సలు సెట్ కదండి. అందుకనేసి రెండు హ్యాండ్స్ ఒకసారిగానే తయారు చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ తిప్పేయండి, లోడింగ్ తిప్పేసి నీట్గా మనకి ఒక కుట్టు అనేది వేసుకోండి, కినారి కుట్టు వేసుకోండి. అదైనా మనకి లైనింగ్ మీద పడేలాగానే వేసుకోండి. మీకు ఇక్కడ చూపిస్తాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అర్థం కావడం కోసం ఇలా మిడిల్ నుండి నేను వేసానండి. మామూలుగా అయితే వేసుకోను, వాళ్ళకి అర్థం కావాలి కదా. ఏంటంటే మనకి ఐరన్ లేకపోయినా నీట్గా ఇలా నీట్గా మిడిల్ నుండి మనం వేసుకున్నాం అనుకోండి, కుట్టు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ముడత అనేది లేకుండా, లూజ్ అనేది కాకుండా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుండి వేస్తారు కదా, అలా వేసుకున్నారంటే సాగిపోతుంది క్లాత్, లైనింగ్ సాగిపోద్దండి. ఇలా ఎటు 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 పక్కది అటు పక్కకి వేసుకుంటే బాగుంటుంది. ఇదైతే నేను ఉప్పేస్తున్నాను, ఏంటంటే మీకు చూపించడం కోసమే వేసాను అనమాట. చూడండి, ముడత అనేది లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఈ హ్యాండ్ అయితే మామూలుగానే మీకు కలుపుతాను, చూపించ చూపిస్తాను చూడండి. మిడిల్ నుండే వేసుకోండి ఇది కూడా కుట్టు. ఇలా మధ్యలో వచ్చి వేసాను కదా, అలా కాకుండా పైన హ్యాండ్ పైన మిడిల్ నుండి వేస్తాను. ఇలా మీరు జాయిన్ చేసుకుంటేనే బాగుంటుందండి. హ్యాండ్ ఎక్కడ ముడత రాదు, లూజ్ అనేది కూడా రాదు అసలు.
పై కుట్టు వేసుకోండి ఫస్ట్. ఏంటంటే మీకు బార్డర్ ఎంత వచ్చిందో ఆ బార్డర్ చూసుకుని దారం ఎక్కడైతే వేసుకుంటే మీకు కనపడకుండా ఉంటుందో అక్కడ కుట్టు వేసుకున్నారనుకోండి, మీకు లైనింగ్ అనేది పైకి రాకుండా జరిగిపోకుండా హెమ్మింగ్తో పని లేకుండా ఈజీగా బాగుంటుంది. ఇప్పుడు మనం బ్లౌజ్కి హ్యాండ్స్ని జాయింట్ చేసేయడమేనండి. ఫ్రంట్ హ్యాండ్ ఫ్రంట్ పార్ట్కి పెట్టాలి, బ్యాక్ హ్యాండ్ బ్యాక్ పెట్టుకోవాలి. ఇలా రెండు ఈక్వల్గా చేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టుకోండి, మీకు అటు ఇటు కూడా ప్లేస్ అడ్జస్ట్ అవ్వడం కోసం. ఇలా మిడిల్ నుండి మీరు అతుక్కోవాలండి హ్యాండ్స్ కూడా. ఫస్ట్ నుంచి అతకడం మాత్రం చేయకండి, ఎందుకంటే వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ వచ్చేసి బాగోదు, అసలు బ్లౌజు సెట్ అవ్వదండి. ఇలా మీరు జాయిన్ చేసుకున్నప్పుడు లూజ్ లూజ్గా పట్టుకోండి, సాగలాగకుండా. ఇలా పైనుండి మరలా ఒక కుట్టు వేసేసుకుని చివరినే కినారి కుట్టు వేసుకోండి. ఓవర్లెక్ లేకపోయినా మనకి బాగుంటుందండి. ఓవర్లెక్ మిషన్ లేని వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది అనేసి చూపిస్తున్నాను. ఇలా కినారి కుట్టు వేసుకుంటే మీకు క్లాత్ అనేది విడిపోకుండా ఉంటుంది. లేదంటే మీకు సంఖ భాగంలో పైన షోల్డర్ దగ్గర క్లాత్ అనేది జరిగిపోతూ ఉండి బ్లౌజ్ మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ వేసుకునేటప్పటికి పాడైపోతాయి ఒక క్లాత్. అందుకనేసి ఇలా వేసుకుంటే బాగుంటుంది. నీట్గా ఖర్చులు కట్ చేసేసుకోండి, చాలా అందంగా ఉంటుంది బ్లౌజ్. టూ హ్యాండ్స్ కూడా అలాగే కలిపండి.
అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి హెమ్మింగ్ పట్టీ కట్టుకోవాలి కదా, నేను హెమ్మింగ్ పట్టీకి పైపింగ్ వేసేస్తున్నానండి. క్లాత్ సరిపోలేదు, లైనింగ్ క్లాత్. పైపింగ్ వేసేటప్పుడు ఎప్పుడైనా ఇలాగ క్రాస్గా తీసుకోండి క్లాత్ని. క్లాత్ క్రాస్గా తీసుకుంటే మీకు సాగాలి క్లాత్ పట్టుకునేటప్పటికి, లేదంటే మీకు రౌండ్ షేప్లో నెక్కలు తిరిగేటప్పుడు అస్సలు బాగా రాదు. అందుకనేసి ఇలా క్రాస్గా తీసుకోండి. చూపిస్తాను చూడండి ఎలా సాగాలనేది. అలా జంప్ అవుతూ ఉండాలి క్లాత్ని. మీకు పైపింగ్ వేయడం రాని వాళ్ళు ఉంటే, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళైతే మన ఛానల్లోనే పైపింగ్ ఎలా వేసుకోవాలి, అలాగే పాదం సింగిల్ పాదం కాకుండా డబుల్ పాదం మీద ఎలా జరుపుకుని వేసుకోవాలో క్లియర్గా ఒక వీడియో అయితే పెట్టానండి. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు అర్థమవుతుంది. పైపింగ్ అనేది నేను మామూలుగా పైపింగ్ బ్లౌజులే కాకుండా నార్మల్ బ్లౌజులకు కూడా నేను అదే రూబీ బ్లౌజులు ఉంటాయి కదా, టూ బై టూ బ్లౌజులకు కూడా నేను పైపింగ్ వేసేస్తానండి. ఎందుకంటే అలా వేసుకుంటే మనకి షోల్డర్ దగ్గర పట్టుకుంటుంది, జారిపోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనకి చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోండి నీట్గా, ఎక్కడ హెచ్చు తగ్గులు తగ్గులు లేకుండా క్లాత్ని కటింగ్ చేసేసుకుని నీట్గా ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి రౌండ్ షేప్లో. ఎందుకంటే పైపింగ్ నీట్గా తిరిగిద్దండి. చక్కగా నీట్గా పాదం వరుసలో ఫోల్డింగ్ చేసుకుని చివరి వరకు అదే పొజిషన్లో కుట్టు అనేది వేసుకోండి నీట్గా, పర్ఫెక్ట్గా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుంటా మనం చదురుకుంటా నీట్గా వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేయండి.
ఇప్పుడు మనకి పై కుట్టు అనేది హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా అదే చేతి పని చేసుకోవచ్చు, లేకపోతే మనకి పై కుట్టు అనేది వేసుకునేటప్పుడు కింద నుంచి వేసుకోండి. ఇలాగా ఉల్టా చేసుకుని వేసుకున్నారనుకోండి, ఈ క్లాత్ మీద పడుతుంది కుట్టు, లేకపోతే పక్కకి జరిగిపోయి మనకు మరలా చేతితో పని పని ఉంటుంది అనమాట. అలా కాకుండా కింద నుంచి వేసుకోండి, పైనుంచి కూడా వేసుకోవచ్చు మీకు అర్థమైతే. పైపింగ్ అయితే తయారైపోయింది కదండి. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా వచ్చిందో. ఇప్పుడైతే మనకి సైడ్ జాయింట్ చేసినప్పుడు కాజా పట్టీ మీద పెట్టుకోండి. ఫస్ట్ కాజా పట్టీ మీద మీకు కుట్టు పక్క నుండే చూపిస్తాను చూడండి, ఎంతవరకు మనం కుట్టుకున్నామో అక్కడ నుండి ఫుల్ నుండి తీయకండి. నడుం భాగం ఎంత వచ్చిందో దాన్ని బట్టి నాలుగు భాగాలు ఒక భాగాన్ని మనం ఇక్కడ వేసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి ఉందనుకోండి, ఉక్సులు పట్టీకి అయితే ఫుల్గా తీసేసుకోండి. కింద ఉక్సులు పట్టి దగ్గర నుండి మనకి ఎనిమిది కావాలి కాబట్టి ఎనిమిది ఇంచులకి మార్క్ చేసుకోండి. హ్యాండ్స్ కూడా మనకి ఎంత లూజో చూసుకుని మార్క్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. హెచ్చు తగ్గులు లేకుండా వస్తుంది. ఒక హ్యాండ్ ఎక్కువ, ఒక హ్యాండ్ లూజు, ఒక హ్యాండ్ టైట్ అని కస్టమర్స్ కంప్లైంట్ ఇస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఉండాలంటే మీకు ఇలాగే ముందు మార్క్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా సైజ్ వచ్చేస్తుంది. సైడ్ కలిపేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి మనం కలిపేటప్పుడు ఫ్రంట్ పార్ట్ పైకి వచ్చింది కదా, అలాంటప్పుడు ఒకసారి ఇది కూడా చూసుకోండి, హామోలు ఎంత వచ్చిందో శంక రౌండ్ ఒకసారి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా మీకు కరెక్ట్ కొలత రావాలనుకుంటే హామోలు తొమ్మిది అండి, అంటే పద్దెనిమిది పూర్తి సైజు. కింద పైన కూడా ప్లస్ మార్క్ పడేలాగా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి రబ్ చేసి ఆఫ్ చేసేయండి, కటింగ్ చేసేయండి దారాన్ని. ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్ నుండి మనం జాయింట్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, కరెక్ట్ సైజు రాదు. అందుకంటే ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పండి. బ్యాక్ సైడ్కి తిప్పేసి మనకి ఖర్చు ఎక్కడ అయితే కావాలో అక్కడికి దీన్ని పెట్టి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేసుకోవడం. ఇంత సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నారంటే మీకు కరెక్ట్ కొలత వస్తుంది అనమాట. ఆది బ్లౌజ్ ఏ సైజ్ అయితే ఉందో ఆ సైజు వచ్చేస్తుంది.
చూసారు కదా, దాని మీద నుంచి వెళ్ళిపోద్ది. ఇంకా ఇక్కడ కూడా మీరు కినారీ కుట్టు వేసుకోండి, ఎందుకంటే మీకు వరుసనే పక్క పక్కనే స్టిచ్చింగ్ చేసుకుంటారు కదా కుట్లు, సైడ్ కుట్లు వేసేటప్పుడు ఇటు నుండి మీరు చేసుకున్నారనుకోండి ఎటు జరగకుండా క్లాత్ ఎక్కువ తక్కువ అనిపించకుండా ఈక్వల్గా ఉంటుంది, అంతా సమానంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసుకోవచ్చు. మనం మిడిల్లో వేసుకునే కుట్లకి ఫస్ట్ కినారీ అయితే వేసుకోండి. మీకు ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, సింగిల్గా ఫుల్ వీడియో కూడా పెట్టాను, మీకు అర్థం కాకపోతే చూడండి. మనం తీసుకునే కొలత కరెక్ట్గా వచ్చింది అనుకోండి, ఇలాగా ఒక మూడు కుట్లు లైన్లు సరిపోతాయి, ఎక్కువేమీ వేసుకునే అవసరం లేదు. బ్లౌజ్ సైడ్ అంతా నింపేస్తారు కదా చాలామంది, అలా వేసుకునే అవసరం లేదు. కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేటప్పుడు ఒక వన్ టూ త్రీ సరిపోతాయి, ఎక్కువ లైన్లు ఏమీ మనం చేయనవసరం లేదు. ఇదైతే పైనుండి కింద వరకు మనం కుట్టు వేసేసుకోవడమే, ఇంకా ఆఫ్ చేయని అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పుడే మనం అక్కడితో ఆఫ్ చేసేసి సంఖ వరకు వచ్చిన తర్వాత ఆఫ్ చేసి వెనక్కి తిప్పుకుని వేసుకోండి బ్యాక్ సైడ్ నుంచి. మీకు అర్థం కావాలనేసి క్లియర్గా పెట్టాను, వేరే వీడియోలో కూడా ఉంటుంది క్లియర్గా సైడ్లు కలిపేటప్పుడు అనేసి వీడియో ఉంటుంది, ఆ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే కినారీ వేసేసుకోండి. కినారీ కుట్టు అంటే సైడ్ చివరిని కినారీ అంటారు అనమాట.
చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, మీకు అర్థమయ్యేటట్టుగా పెట్టానండి. పార్ట్ వన్ వీడియోలో అయితే ఫ్రంట్ బ్యాక్ ఎలాగ లైనింగ్ అతుక్కుని ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలో పెట్టాను. ఇది పార్ట్ టూ. మరి తప్పకుండా చూసేయండి బిగినర్స్ అయితే, మర్చిపోకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజ్ అనేది. ఇక్కడ ఏంటంటే నాకు కొంచెం లూజ్ అనిపించింది, డాట్స్ నేను తక్కువగా పెట్టాను. బ్యాక్ సైడ్ డాట్స్ కొంచెం నడుము దగ్గర లూజ్ వచ్చింది, అందుకనేసి మరలా ఒక కుట్టు అనేది వేసుకున్నాను అనమాట సైడ్కి. మిగతాదంతా పర్ఫెక్టేనమాట. ఇలా మనం కుట్టు వేసుకోవచ్చు, తర్వాత చూసుకుని కరెక్ట్ కొలత వచ్చిందో లేదో చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు చూ చూస్తే నాకు కరెక్ట్ మెజర్మెంట్ వచ్చిందండి. చూసారు కదా బ్లౌజు ఎక్కడ ముడత అనేది లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇదేంటంటే చూడండి వీడియో అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఐరన్ అనేది చేయలేదు నేను అస్తమాట్లు, ఏదో ఒక్కసారే చేసుకున్నాను కటింగ్ చేసిన తర్వాత. చూడండి ఇలాగా స్ట్రైట్గా వెళ్ళాలి, సైడ్కి వెళ్ళిపోకూడదు. బ్లౌజ్ అనేది లుకింగ్ అనేది చాలా అందంగా ఉంటుంది. ఓకే అండి.